అందరికీ నమస్తే. పాలక్ పన్నీర్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీ కానీ రోటీస్ కానీ చపాతీలలోకి పాలకూర ఇలా తీసేసుకొని వీటిని మంచిగా కడిగేసుకోవాలండి. ఆకులని కడిగేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పుదీనా, అంటే ఎక్కువ కాదు, ఒక 2 రెమ్మల పుదీనా తీసుకోవాలి. పుదీనా వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే పాలకూర ఫ్లేవర్ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఇలాగా వేసేసుకోండి. ఇప్పుడు వీటిని మనము వాటర్లో వేసేసుకొని పాలకూర కొంచెం పుదీనా 2 రెమ్మలు వేసుకోండి, ఎక్కువ వద్దు. ఇలాగ వేసేసుకొని ఇప్పుడు దీనిని మనము ఉడకబెట్టుకోవాలి. క్యాప్ క్లోజ్ చేయకండి, ఓపెన్గా ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకోండి. అప్పుడే కలర్ అనేది చాలా మంచిగా వస్తుంది. ఇలాగ ఉడకబెట్టేసుకున్న తర్వాత దీన్ని వాటర్ అంతా వంపేసుకోండి. కొన్ని బాగా చల్లగా అవ్వాలి. చూడండి, ఇలాగ చల్లగా అయ్యాక మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో వేసేసుకొని అలాగే చిన్న అల్లం ముక్క, నేను తీసుకున్న క్వాంటిటీకి చిన్న అల్లం ముక్క తీసుకుంటున్నాను అండి. తర్వాత పచ్చిమిర్చి కారం మన ఇష్టం, కొంచెం ఎక్కువ కారం తింటే ఇంకొక మిరపకాయ వేసుకోవచ్చండి. నేనైతే 2 మిరపకాయలు వేసాను. తర్వాత టమోటా చిన్నది ఒక సగం వేస్తున్నాను. టమోటా ఎక్కువ వేయకుండా కొంచెం టమోటా వేసుకోవాలి, సగం వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి కలర్ అనేది ఎలా ఉంటుందండి, న్యాచురల్గా కంప్లీట్గా గ్రీన్ కలర్ ఉంది కదా. ఇలా ఉడికించుకోవటం వల్ల మన కలర్ అనేది తగ్గకుండా ఉంటుంది. తర్వాత కడాయి పెట్టుకొని బటర్ వేసుకోండి. బటర్ వేసుకోవటం వల్ల పన్నీర్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. పాలక్ పన్నీర్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తర్వాత తాలింపు గింజలు వేసేసుకోండి. కాబట్టి మీరు ఇందులో కొంచెం ఆయిల్ కానీ ఇంకా నెయ్యి కానీ యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు బటర్ లేకపోయిందనుకోండి, ఉత్త నెయ్యితో కానీ లేకపోతే ఆయిల్తో కానీ చేసుకోవచ్చు. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పాలకూరది మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు ఒక రెమ్మ, 2 ఎండుమిర్చి. ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి పాలక్ పన్నీర్ అనేది. ఇప్పుడు దీనిని మనం మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇలాగ మనకి ఆయిల్ కానీ బటర్ కానీ వేసాం కదా, అది తేలినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలు ఇందులోకి వేసుకోవాలి. తర్వాత మనం మసాలా యాడ్ చేసుకోవాలి. మసాలా నేను ఏమేమి వేస్తున్నా అంటే గరం మసాలా వేస్తున్నాను, అలాగే జీడిపప్పు బాదం పప్పు పొడి 2 స్పూన్స్ వేసానండి. తర్వాత కారం వేస్తున్నాను. కారం మన ఇష్టం అండి, నేనైతే కొంచెం వేస్తున్నాను, పిల్లలు తినరని. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ధనియాల పొడి, సరిపడంత సాల్ట్ చూసి వేసుకోండి. కసూరి మేతి మటుకు కంపల్సరీ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే పన్నీర్ రెసిపీస్ దేంట్లోకైనా కసూరి మేతి వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది. తర్వాత కొంచెం పసుపు, సాల్ట్ కూడా చూసి వేసుకోండి, ఎందుకంటే పాలకూరలో ఆల్రెడీ న్యాచురల్గా సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకోండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి గ్రేవీ కోసం.
నేను చిన్న గ్లాసు వాటర్ వేసాను. తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ మంచిగా ఉడికించుకున్నాం అనుకోండి, ఆయిల్ పైకి తేలేంత వరకు మనకి పాలక్ పన్నీర్ అనేది రెడీ అయిపోయింది. ఇది బిర్యానీ కానీ, రైస్ కానీ, రోటీ కానీ, చపాతీ కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. పైన కొంచెం కొత్తిమీర ఇట్లా చల్లుకొని తర్వాత ఫ్రెష్ క్రీమ్ అంటే ఏం లేదండి, పాలమీగడ నేను వేస్తున్నాను. పాలమీగడని ఇలాగ వేసేసుకోండి, కలిపేసుకొని స్టవ్ ఆపేసుకోండి. పాలమీగడనే వేసుకోవచ్చండి మనం. ఫ్రెష్ క్రీమ్ అంటే మనం బయట కొనాల్సిన అవసరం లేదు. పాలమీగడ వేసుకోవటం వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, పాలక్ పన్నీర్ అనేది చాలా మంచిగా రెడీ అయిపోయింది. లాస్ట్ కొంచెం బటర్ యాడ్ చేసుకోండి. పాలక్ పన్నీర్లో బటర్ వేయటం వల్ల కూడా టేస్ట్ అనేది మనకి ఇంకా పెరుగుతుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please support my channel. Bye bye. Like చేయడం మర్చిపోకండి ప్లీజ్.